నమస్తే, welcome to your channel. So ఈరోజు అయితే కొంచెం టైం అయిపోయిందండి నేను లైవ్లోకి వచ్చేదానికి. సో మధ్యాహ్నం అవుతుంది, మరి రెండు గంటలు అంతా భోజనం తింటూ ఉంటారనుకుంటా, లేదా తిన్నారేమో. సో ఈరోజు ఏంటంటే టాపిక్, రెండు మూడు రోజుల నుంచి కూడా మన న్యూస్ ఛానళ్ళలో చూస్తుంటే దాదాపుగా త్రీ డేస్ ఫోర్ డేస్ అయింది అనుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ రాష్ట్రానికి రావడం, టీడీపీ పార్టీని బలోపేతం చేస్తానని చెప్పడం, ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నారు. సో వీటిపైన వచ్చేసేసి తెలంగాణ నేతలు అయితే స్పందిస్తూ ఉండడం జరుగుతుంది. సో తెలంగాణ నేతలు ఒక్కొక్కరుగా స్పందిస్తూ ఉన్నారు. సో మరీ ముఖ్యంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పొచ్చు. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రెండు రెండు ద్వారాలుగా, అంటే రెండు కళ్ళ సిద్ధాంతం అంటారు కదా, అట్లా తన ప్రయత్నాలు చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. సో ఆ అంశం గురించి మనం ఈరోజు కొంచెం మాట్లాడుతున్నాం. సో చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు, ఏపీ సీఎం. చంద్రబాబు నాయుడు తెలంగాణ రాష్ట్రంలోకి ఎంటర్ అయితే జగ్గారెడ్డి గారికి, విజయశాంతి గారికి ఏం నష్టం అవుతుంది అనే అంశం మనం చూద్దాం. విమర్శించేది ఇంకేమో వీరు తెలంగాణ వీళ్ళ జాగీరైనట్టు, తెలంగాణ వీళ్ళకు రాసిచ్చినట్టు, చంద్రబాబు నాయుడు రానే రాకూడదన్నట్టు వీరు ఆంక్షలు పెట్టడానికి వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలో టీడీపీకి వీళ్ళు ఆంక్షలు పెట్టాలన్నా, వీళ్ళు చెప్తే రావాలన్నా టీడీపీ పార్టీ తెలంగాణలో. అసలు తెలంగాణకు వీళ్ళకి ఏం సంబంధం అని మనం చూసుకున్నట్లయితే జగ్గారెడ్డి గారు ఓన్ తెలంగాణనే, దాన్ని ఎవరు కాదనలేరు. మరి నువ్వు కూడా కదయ్యా జగ్గారెడ్డి గారు, నేను సమైక్యవాదిని అని చెప్పేసి పోరాటం చేస్తున్నావు, ఆ విషయంలో ఒప్పుకోవచ్చు, నేను గొప్ప లీడర్గా అనుకుంటారు. కాకపోతే చంద్రబాబు వస్తే ఎందుకు అంత మీరు భయపడుతున్నారు? టీడీపీ పార్టీ ఎంటర్ అయితే పార్టీలు మారే విజయశాంతి గారు కొంచెమైనా ఆలోచించుకోవాలి కదా దాన్ని అంశాన్ని, ఒక విషయం అనే ముందు ఆవిడ. అసలు మీకు తెలంగాణకు సంబంధం ఏంటండి? మీరు ఎక్కడండి పుట్టింది విజయశాంతి గారు? చెన్నైలో పుట్టారు మీరు, పెరిగింది ఎక్కడ? చెన్నైలో. ఏదో మీరు చెప్తారు మొత్తం నేను తెలంగాణ వారిని, నేను తెలంగాణ బిడ్డనని చెప్పేసి. మీ ఫాదర్ గారు ఎక్కడండి విజయశాంతి గారు? రాజమండ్రి అని చెప్పారు మీ పిన్ని గారు. మరి అలీతో సరదాగా ఏదో ఒక ఇంటర్వ్యూలో సొంత నెగిటివ్ ప్లేస్ ఎక్కడండి అంటే వారు రాజమండ్రి ఏదో చెప్పడం జరిగింది. మరి మీకు తెలంగాణకు సంబంధం లేనప్పుడు మీరు తెలంగాణలో ఉండొచ్చు, మీరు ఎంపీగా ఉండొచ్చు, మీరు పార్టీలు మారొచ్చు, మీరు రాజకీయాలు చేయొచ్చు, మీరు పార్టీలు పెట్టొచ్చు. మరి చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకి ఎందుకు రాకూడదండి? టీడీపీ పార్టీ పుట్టిందే అక్కడ. ఆయన పదేళ్ళ దూరంగా ఉన్నంత మాత్రాన వారు రాకూడదని ఇక్కడ ఏమైనా రూల్ ఏమన్నా ఉందా? తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది ఎవరండి? వాటర్ ప్రాజెక్టులు అయితే కట్టడం కానీ, తర్వాత వచ్చేసేసి తెలంగాణ రాష్ట్రంలో హైటెక్ సిటీ, ఎన్నో సంక్షేమ పథకాలు, అసలు పట్టే పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసిందే టీడీపీ పార్టీ అన్న ఎన్టీఆర్ గారు. అటువంటి టీడీపీ పార్టీని మీరు తెలంగాణలోకి రావద్దని చెప్పడం, ఆయన వచ్చేసి ఇక్కడ మీకు ఏదో అజెండా రహస్యంగా ఏదో అజెండా ఉందని చెప్పుకోవడం, ఎవరికైనా పార్టీ కాపాడుకోవాలని అజెండా ఉంటుంది. మీరు కూడా తెలంగాణ తల్లి తెలంగాణ పార్టీ పెట్టారు కదా, మీకు తెలిసే ఉండాలి ఆ పార్టీ గురించి. అంటే మీ పార్టీ గురించి మర్చిపోయినట్టున్నారు మీరు. మీరు గతంలో ఒక పార్టీ పెట్టారండి, తల్లి తెలంగాణ అని చెప్పేసి ఒక పార్టీ పెట్టారు మీరు. మీరు తర్వాత భారతీయ జనతా పార్టీ, ఫస్ట్ తల్లి తెలంగాణ పార్టీ, తర్వాత భారతీయ జనతా పార్టీ, ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీ, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత మళ్ళీ బీజేపీ పార్టీ, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్. బహుశా భారతదేశ చరిత్రలో ఇన్ని పార్టీలు మారినటువంటి ఘనత మీకు ఒక్కరికే దక్కుతుంది అనుకోవచ్చు. మీ పార్టీలు మారే పార్టీలు మారే మీ జైత్రయాత్ర దిగ్విజయంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో మొత్తానికి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ పార్టీ ఎంటర్ అయితే వీరికి ఏదో ఇబ్బందిగా ఉన్నట్టు వీరు మాట్లాడుతున్నదంతా మనం చూసుకున్నట్లయితే కొంచెం ఆందోళనకరంగా ఉన్నారు వారు. అంటే పదవులు ఏది రాలేదని ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, లేకపోతే అధికారంలో వారికి ఏది భాగం లేదని ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు అయితే అర్థం కావట్లేదు. కానీ మొత్తానికైతే వారు పార్టీలో అసంతృప్తిగా ఉన్నది మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఓకే అండి, హాయ్ అండి మీకు కూడా. Bye game one two one K ఏదో పెట్టారు నేమ్, మరి ఇలా అర్థం కావట్లేదు, ఫుల్ లెంత్ నేమ్ ఉంది మరి అండ్ పెట్టారు హాయ్. సో ఇక ఆ మూమెంట్ మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం వారు ఉన్నటువంటి పరిస్థితి, పార్టీలో పదవి రాలేదని చెప్పేసి ఆందోళనకరంగా వారు ఉన్నట్టుగా కనిపిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఇక జగ్గారెడ్డి గారు కూడా ఓడిపోవడం, ఓటమి అనేది చాలా మేము పర్మనెంట్ ఎమ్మెల్యే గారు తెలుసా, మా M L A power star Pithapuram M L A గారు తెలుసా, మా ఎమ్మెల్యే పవర్ స్టార్. మరి ఏం చేయమంటారు? పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారేనండి. సరే దానికేంటి ఇప్పుడు? ఓకే, పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అంటున్నారా? సరే ఉండనివ్వండి, దాంట్లో ఏంటి ఇప్పుడు? సార్ ప్లీజ్ పొలిటికల్ కన్నా వేరే విషయాలు. ఓకే అండి, వేరే విషయాలు ఖచ్చితంగా దాని గురించి కూడా రేపటి నుంచి నేను ఆలోచిస్తున్నాను. సో దాని గురించి కూడా ఒక రెండు మూడు ప్రోగ్రామ్స్ అనేది స్టార్ట్ చేశానండి. రైతు భారతం అని చెప్పేసి వ్యవసాయం గురించి, తర్వాత కళాహృదయం అని చెప్పేసి ఫిలిం ఇండస్ట్రీకి చేసినటువంటి సేవలు, కళాకారులు వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని అది కూడా నేను ప్రయత్నం చేయడం జరిగింది. సో ఖచ్చితంగా నేను రేపటి నుంచి మీరు చెప్పినట్టు కాకుండా మిగతా అంశాల గురించి కూడా మాట్లాడాలని ఒక నిర్ణయానికి తీసుకుంటున్నాను. అండ్ thank you అండి. సో ఇక మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఈరోజు మాత్రం ఇది చేస్తాను అంతే. సో ఇంకా వారు టీడీపీ పార్టీ తెలంగాణలో విస్తరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే టీడీపీ పార్టీ తెలంగాణ డెవలప్మెంట్ చేసినటువంటి పార్టీలు టీడీపీ పార్టీ కూడా చాలా కీలకంగా ఉంటుంది. సో తెలంగాణలో పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేయడం కానీ, తర్వాత ఆడపిల్లలకు ఆసుపత్రి తీసుకొని రావడం, సో చాలా ప్రాజెక్టులు తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటే టీడీపీ పార్టీ అభివృద్ధి అన్నది ఉంది. అలాగే హైదరాబాద్ అభివృద్ధిలో కూడా చాలా కీలకంగా టీడీపీ పార్టీ ఉండడం జరిగింది. సో ఇక్కడ ఒకరిని విమర్శించాలనే ఉద్దేశంతో కాదు, సో అది అలా మాట్లాడడం తప్పని చెప్పేసి ఒక మెసేజ్ ఇవ్వడానికి నేను ఈ లైవ్ రావడం జరిగింది. సో లైవ్ చూస్తున్న మిత్రులందరికీ కూడా thank you అండి, thank you so much. So comments పెట్టిన వాళ్ళందరికీ కూడా ఓకే thanks అండి. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ చూస్తున్నటువంటి వారు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీకు మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. సో లైవ్ చూస్తున్న మిత్రులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.